ఎన్ని రంగుల జ్ఞాపకాలు, ఎన్నో హంగుల జ్ఞాపకాలు,
తడిసిన ఆ జ్ఞాపకాలు, మెరిసిన ఆ జ్ఞాపకాలు,
మాట్లాడిన జ్ఞాపకాలు, పోట్లాడిన జ్ఞాపకాలు, శృతి మారిన జ్ఞాపకాలు, పొలమారిన జ్ఞాపకాలు.
కాస్త గాడిలో పడ్డాక ఇలా పాట రాయడం కూడా ఎంజాయ్ చేస్తున్న శాస్త్రి గారు చరణం రాయడానికి షాట్లు చూపించమంటున్నారు. ఫస్ట్ చరణానికి మట్టిగా చూపిస్తాను, రెండో చరణంలోకి హీరోయిన్లు వచ్చేస్తారు కాబట్టి లిరిక్ మారిపోతుంది అన్నాను. సరే సరే అంట టీవీ స్క్రీన్ చూస్తున్న ఆ శాస్త్రి గారికి ప్లే అవుతున్న క్యాసెట్ లో రకరకాల షాట్లు కనిపిస్తున్నాయి. 1కి 10 సార్లు వాటిని చూపిస్తా, మీరు సాహిత్యం అనుకోండి, ఈ లోపల ముందు షాట్ల వెనక్కి, వెనక షాట్ల ముందుకి షిఫ్ట్ చేసుకుంటాను అన్నాను. కింద మీద పడతా రకరకాల లైన్స్ రాసి నాకు చూపిస్తున్నాడు ఆయన. వాటిలో ఈ సందర్భానికి అతకనివి, చూరికి మ్యాచ్ కానివి ఏంటో చెప్తా ఉంటే నవ్వుతాని విసుక్కుంటా ముందుకెళ్తున్నాడు ఆయన. ఆకారం చూస్తే సరిపోదంట, ఒకటే గుర్తు తెలిసేదట, ఈ మందలో ఏ సుందరో లాగాలి కూపి గుట్టు మట్టు చేసి పుట్టుమచ్చం చూసి తక్కున పట్టేయాలి, నక్కం తొక్కేయాలి, పొరపడి పొరులకు దొరకక చూననుకుంటా ఆయన రాసిన దాన్ని చదువుకుంటుంటే నా వైపు తిరిగిన శాస్త్రి గారు, ఏదో చూరుకి మీ షార్ట్స్ కి మాటలు పేరుస్తున్నారు కానీ పోయిటరీ ఏమాత్రం రావట్లేదు అన్నాడు ఆయన. ఇదిగో శాస్త్రి గారు, ప్రతి సినిమా పాటలోనూ కవిత్వం ఉండదండి. అందుకే రేపొద్దున ఏ సినిమా కవిదన్నా పుస్తకం వేస్తే అతను రాసిన అన్ని పాటలు వేయకూడదు. నవీన్ శాస్త్రి తర్వాత చరణం షాట్లు అవి ప్లే అవడం మొదలెట్టాయి. వాటినే చాలాసార్లు చూసిన ఆయన లైన్స్ రాసుకుంటా పోతుంటే ఇందాకన్నట్టు వెనక షాట్ల ముందుకి, ముందు షాట్ల వెనక్కి, కొన్ని చివరికి జరుపుకుంటా నోట్స్ రాసుకుంటున్నాను. శ్రీదేవి వాణి పశుపతి రాణి ఎదురై నిలిచే సమయములోన ఎలాగని గుర్తించను శ్రీదేవిని ఆ దేవిని, ఎలాగని గుర్తించను నా దేవి ఏదో, గుర్తులు గుట్టుగా దాచి అల్లరి పెట్టే వేళ ఎవరి నవ్వులు నమ్మను, గుండెను ఎవరికివ్వను, హరిహరి ఇక మన పని సరిసరి. ఇలా అవస్థ పడతా రెండో చరణం పూర్తి చేశాక మర్నాడు మధ్యాహ్నం ఇళయరాజా గారి కంటే పెద్దోడైన ఆ అసిస్టెంట్ సుందరరాజన్ దగ్గరికి చూరికి సాహిత్యంతో లైన్స్ మ్యాచ్ అయ్యో లేదో చెక్కింగ్ కి వెళ్ళాం. చూల్లో ఒక గురువు తేడా వచ్చినా, లఘు అడ్డొచ్చినా కొంచెం అరుస్తున్నట్టు ముడియాదు ముడియాదు అంటే తెలుగులో కుదరదు కుదరదు అంటా చాలా గొడవ చేసే ఆ సుందరరాజన్కి ముడియాదు స్వామి అని పేరు పెట్టాడు సీతారామ శాస్త్రి గారు. అక్కడ చూరికి లిరిక్ చెక్కింగ్ అయిపోయింది. ఆ తర్వాత నుంచి ప్రసాద్ రిలాక్స్ థియేటర్ దగ్గర ఉన్న కళ్యాణ్ చుట్టూ తిరగ్గా తిరగ్గా మొత్తానికి ఆ వాళ్ళ పొద్దుట రికార్డింగ్ కాల్ షీట్ ఇచ్చాడు ఆ కళ్యాణం. హార్మోనియం పెట్టి మీద కూర్చున్న ఇళయరాజా గారు, చెప్పు ఈ పాట ఎలా కావాలి నీకు అన్నారు. ఏ బ్యాక్గ్రౌండ్ ఎలా కావాలో ఆయనతో చెప్పడానికి నాకు చాలా చొరవ ఉండడం వల్ల కమల్ హాసన్ యాక్ట్ చేసిన విక్రమ్ అనే సినిమాలో వనితామణి వనమోహిని సాంగ్ వినిపించి ఫస్ట్ బ్యాక్గ్రౌండ్ అచ్చం ఈ బ్యాక్గ్రౌండ్ లాగే కావాలన్నాను. నేను చేసిన పాటలో బ్యాక్గ్రౌండ్ కాపీ కొట్టి నాకే వినిపిస్తున్నావా అన్నారు రాజా గారు. మీది మీకే వినిపిస్తే కాపీ ఎలా కనిపిస్తుంది, రెండు పాటలు మీవే కదా అన్న టైపులో మాట్లాడతా ఆ బ్యాక్గ్రౌండ్ కోసం ప్రిపేర్ చేసి తెచ్చుకున్న ఆ వాక్యాలు వినిపించి వాటిలో ఫిమేల్ చెప్పాల్సినవి, కోరస్ వాళ్ళు చెప్పాల్సినవి ఆయనకి వినిపిస్తే రాసుకున్నాక తర్వాత బ్యాక్గ్రౌండ్ కోసం తీసిన షార్ట్ గుర్తు చేసుకుని ఏ ఏ సౌండ్లు ఎక్కడెక్కడ ఎలా ఎలా కావాలో చెప్తుంటే ఆయనకి ఎవరు ఎలా చెప్పని ఈ పద్ధతికి కాస్త విసుక్కుంటా మధ్య మధ్యలో నన్ను తిట్టుకుంటా వాటి నోట్స్ కూడా రాసుకున్నారు. తీస్తున్న నేను అక్కడి నుంచి ఫస్ట్ బ్యాక్గ్రౌండ్ లో కోరస్ తో పాటు లైన్స్ చెప్పడానికి ఎస్పీ శైలజ గారిని పిలిపించడా అన్నాను. సరే అన్నట్టు ఆయన తలుపు పెట్టేప్పటికి తలుపు జారేసి బయటకు వచ్చాను. మధ్యాహ్నానికి ట్రాక్ రికార్డింగ్ అయిపోవడంతో వచ్చిన వాళ్ళు గారు ఆ పాట పాడేశారు. ముందే చేసుకున్న ప్లాన్ ప్రకారం సౌండ్ నెగిటివ్ డెవలప్ చేయించి AVM black and white lab లో పాజిటివ్ ప్రింట్ చేయించాక ఏటీ రూమ్ వెళ్ళి మార్కింగ్ కూర్చున్నాను. సాయంత్రానికి పాట రెడీ అయిపోయింది. దాన్ని పట్టుకుని ప్రసాద్ స్టూడియోకి వెళ్తే ఏదో తమిళ సినిమా ఆర్ఆర్ చేస్తున్న ఇళయరాజా గారు పక్కనే కూర్చున్న ఎంఎస్ విశ్వనాథ్ గారితో ఏదో మాట్లాడతా మధ్యలో నన్ను చూసి మళ్ళీ ఎందుకు వచ్చావన్నారు. పొద్దుట రికార్డింగ్ చేసిన పాట ఎడిటింగ్ అయిపోయింది, మీకు ఒకసారి చూపిద్దామని తెచ్చాను. పైన ప్రొజెక్టర్లో థ్రెడ్డింగ్ అయ్యి రెడీగా ఉంది అన్నారో లేదో లైట్లు ఆరిపోయి పాట మొదలైన తెర మీద.
సుందరి,
ఎందుకే ఇట్టరావే, తిప్పుకుంటూ తిప్పుకుంటూ అట్టా అట్టా పోతావేమే?
ఇట్టరావే
కన్సోల్ రూమ్ లో కూర్చున్న ఇళయరాజా గారు చూస్తున్నారు, హాల్లో ఉన్న ఆర్కెస్ట్రా వాళ్ళంతా చూస్తున్నారు. ఆ పాటను చూసిన ఇళయరాజా గారు థ్రిల్ అయిపోతా పక్కనే ఉన్న ఎంఎస్ విశ్వనాథ్ గారితో చూడన్నాయుడు అంట ఈ పాట వెనకాల కథ మొత్తం చెప్పేటప్పటికి ఆ పెద్ద ఆయన చాలా మెచ్చుకుంటా చూశారు నన్ను. థియేటర్లోకి వెళ్తే చూసిన ఆర్కెస్ట్రా వాళ్ళంతా ఇలాగ చేయడం ఫస్ట్ టైం అంటా మాట్లాడుతుంటే నవ్వేసి నేను మాంటే సాంగే కదా అన్నాను. రాత్రి ఇంటికి వెళ్ళేటప్పటికి హాల్లో ఉన్న ఆ లేత నీలం రంగు ఫోను మోగడం మొదలెట్టింది. అరకు నుంచి తనే అనుకుంటా గబగబా వెళ్ళి లిఫ్ట్ చేసింది. నేను మొన్న ఊళ్ళోకి వచ్చిన వెంటనే ఫోన్ మోగితే నువ్వే అనుకున్నాను. యాక్టర్ ప్రభాకర్ రెడ్డి గారు, ఎలాగుంది మీ అరకు? దానికేం బానే ఉంది, బానే ఉంటుంది. మీరు ఇచ్చిన ఆ రాజోల అడ్రస్ కి నేను రాసిన ఉత్తరాలు చదివారు కదా? 1-10 సార్లు. మరైతే ఎప్పుడొస్తారు? ఆ అరకులో నవంబర్ 13 రాత్రి అనగానే ఫోన్ డిస్కనెక్ట్ అయింది. రాళ్లపల్లి డేట్లు ఎస్పి వెంకటబాబు గారు చూస్తున్నాడు. ఈ సినిమాలో ఒకే ఒక్క సీన్ అయినా చాలా ముఖ్యమైనది రాళ్లపల్లి గారి సీను. బాగా బిజీగా ఉండడం వల్ల రాజోల్ షెడ్యూల్కి రాలేకపోయిన ఆయన గారి కాల్ షీటు ఆ వేళ దొరికింది. దాంతో మద్రాస్ సిటీ దాటి పొరూరు వైపు కనిపించే ఆ గ్రామాన్ని చూస్తూ ఒక చోట ఆపమన్నాం కారు. రోడ్డుకి ఎడం పక్క కట్టు మీద నా పాక చూపించిన హరి, నువ్వు చెప్పిన కోయిదర్ సీన్ కి ఇదేమన్నా మ్యాచ్ అవుద్దా అన్నాడు. అందమైన కోనసీమకి ఇక్కడ ఏది మ్యాచ్ అవ్వదు కాబట్టి కాస్త అటు ఇటుగా ఏదన్నా ఆ గట్టెక్కి చుట్టూ చూశాక మరి ఇక్కడ పెట్టేద్దాం దుకాణం అనిపించి మిగతా వాళ్ళందరినీ రమ్మంటా సై చేసేటప్పటికి కార్లు మొత్తం ఆగినాయి. ఊళ్ళో కల తిరుగుతున్న కోయిదరైన ఆ అడ్డతీగల హనుమంతుకి పట్టపగలు ఆ పాకలో గురకెట్టి నిద్రపోతున్న సుందరం కనిపించేటప్పటికి ఎడం చేతిలో ఉన్న సన్నటి జోకని ఆ సుందరం ముఖం మీద ఎట్టి అటు ఇటు కలిపాడు. ఏదో పాకినట్టు తిమిరిగా అనిపించిన సుందరం కళ్ళుప్పుతా లేచి కూర్చుని ఆ కోయోడు చూశాడు లేదో నిద్ర చెడగొట్టాడన్న కోపంతో ఎవడరా నువ్వు అన్నాడు. కూలిగా నవ్విన కోయడు, నీ ముఖంలో లక్ష్మీకళ ఉంది కానీ అరచేతిలో దరిద్రం, నీ చూపు వక్రం, నువ్వు తొక్కేది చక్రం అనేటప్పటికి అర్జెంటుగా నేను తొక్కేది చక్రం అన్నావు అంటే నేను టైలర్ని నీకే తెలుసు అంటా షాక్ అయిపోయిన సుందరం అదోలాగా అయిపోయేటప్పటికి తన సంచిలోంచి సినిమా యాక్టర్లు అందరితోని తను దిగిన ఫోటో ఆల్బమ్ ఒక్కో పేజీ తిప్పుతా చూసిన సుందరంలో పెరుగుతున్న హుషారు ఇలాగలాగలేదు. అది గమనించిన హనుమంతు అర్జెంట్ గారి దగ్గర ఒక 100 రూపాయల నోటు లాగేసి, కుడితోడ మీద కుంకుడు గింజంత పుట్టుమచ్చున్న ఆడపిల్ల కానీ నీకు దొరకడం జరిగితే నీ జీవితం ఇంకా ఇలాగలాగ ఉండదు, మహారాజు యోగం ఉంది నీకు అన్న వెంటనే మహారాజు గట్టప్పులో రథం మీద విహారం చేసినట్టు తెగ కళ్ళగనేస్తున్నాడు ఆ సుందరం. గబగబా ఆ జాతకం సీన్ తీసేశాక ఆర్ట్ డైరెక్టర్ యాదు తీసుకొచ్చిన ఆ కామెడీ రథం మీద రాజు గెటప్లో ఆ సుందరం విహారం చేసే షాట్స్ తీస్తాం. ఆ తర్వాత పట్ల సత్యం, లింగం, జిఎన్ మూర్తి పేకాడుతుంటే మధ్యలో కొత్త కానిస్టేబుల్ వచ్చేసారు. ఆ తర్వాత షూటింగ్ అరుణాచలం స్టూడియోలో. తను గురిపెట్టిన ముగ్గురాడాలకి మచ్చలేవు, కానీ ఈలోగానే కంగారు పడి పెళ్లి చేసేసుకుంటానంట అందరికీ ప్రామిస్ చేసాడు. దాంతో ఆడోళ్ళంతా తలో పక్క నుంచి పీకుతుండ మొదలెడితే ఇక మ్యాటరు బయటపడిపోద్ది అనేసి భయపడుతున్న టైంలో రేవులో లాంచి దిగిన వెంకటరత్నం జట్కా మీద వచ్చేసాడు. ఊళ్ళోంచి పారిపోవడం తప్ప ఇంకో దారేం కనపడడం లేదు సుందరానికి. తను సీతారాముడు సర్దుకున్న సామాను మూటలు నెత్తి మీద ఎట్టేసుకుని రేవులోకి వెళ్ళడానికి ఆ సందు మలుపు తిరుగుతూ ఉంటే ఆ ఇంటి వెనకాల దడిలో ఎవరో ఆడపిల్ల స్నానం చేస్తున్న సౌండ్లు, దాంతోపాటు సాయంకాలం సాగర్ తీరం అంట పాట ఒకటి. కుతి అక్క ఆ దడికొన్న పెద్ద కన్నంలో తొంగి చూస్తే ఆ మనిషి ముఖం కనపడడం లేదు, కానీ ఆ కుడితొడ మీద కుంకుడు గింజంతా పుట్టుమచ్చ మాత్రం కనిపించింది. ఇంకెక్కడికి వెళ్తాడు సుందరం గాడు? ఈ సీన్ కూడా తీయడం అయ్యాక అలాగే ఇంటెనక దడిలో స్నానం చేస్తున్న ఆడ మనిషిని ఫోటోలు తీస్తున్న లింగాన్ని ఆ ఆయన వచ్చి నూతిలోకి తోసేసే సీను. దాని తర్వాత నడువు విరిగిన లింగాన్ని సైకిల్ మీద పడుకోబెట్టుకున్న బట్టల సత్యం హాస్పిటల్ తీసుకెళ్లే షాటు. వీటితో ఈ సినిమా తాలూకు ప్యాచ్ వర్క్ మొత్తం అయిపోయింది. ప్రభాకర్ రెడ్డి గారు పంపిస్తే వచ్చిన నిర్మాత జగన్మోహన్ రావు నా ఎదురుగుండా కూర్చున్నాడు. చాలాసేపు అతనితో మాట్లాడాక వెనకటి కనుక్కున్న ఆ గాలికొండపురం రైల్వే గేటు, మొన్న రాజోల్లో అనుకున్న నల్లి అంటే నీకు ఫోన్ వచ్చింది కదా కానీ చెబుదామని నేను అనుకుంటా ఉంటే సుహాసిని లాంటి మార్కెట్ లో ఉన్న హీరోయిన్ తో మంచి సెంటిమెంటల్ డ్రామా సినిమా వాళ్ళకి ఇష్టమని అర్థమైంది. ఆ మర్నాడు 2 రోజుల షూటింగ్ తాలూకు రష్ వచ్చేటప్పటికి మార్క్ చేసి రీల్స్ లో జాయిన్ చేయడానికని ఎడిటింగ్ రూమ్ బయలుదేరాను. టకటక ఆ ఎడిటింగ్ పని మొత్తం అయిపోయింది. కానీ సినిమా లెంగ్త్ చూస్తే చాలా తక్కువ, 11,000 చిల్లర వచ్చింది. ఇన్ని సీన్లు తీసాను కదా అనుకుంటుంటే అన్ని స్పీడే కదా, ఎక్కడ నిలబడిచ్చో ఆర్టిస్టుల్ని అన్నాడు హరి అనుమలు. చెమటకే వాళ్ళ చొక్కాలు జాకెట్లు ఓ పక్క నుంచి తడిసిపోతున్న స్పీడ్ డైలాగులు, స్పీడ్ కామెడీ అన్నారు ఇంకొక నిర్మాత అయిన సాయిబాబు గారు. ఈ లెంగ్త్ గురించే ముగ్గురు ప్రొడ్యూసర్లతోనూ కాసేపు మాట్లాడాక ఇక చేసేదేమీ లేదు, మిగిలిన పోస్ట్ ప్రొడక్షన్ పనులు చేయడం తప్ప అనుకుంటా లేచాను. షూటింగ్ తర్వాత నాకు అసలు సిసలైన పని ఎడిటింగ్ అయితే దాని తర్వాతది డబ్బింగ్. ఎగ్మూర్ మ్యూజియం ముందున్న ఆ పాత తమిళ ఆర్టిస్టు మలయాళం హీరో mohan లాల్ కి మామగారు అయిన బాలాజీ గారి సుజాత థియేటర్ లో డబ్బింగ్ మొదలైంది. చాలా మంది డైరెక్టర్లు బిజీగా ఉన్న వాళ్ళేమో ఈ డబ్బింగ్ పని అసిస్టెంట్లకు అప్పగించేస్తున్నారు. కానీ ఇక్కడ సినిమాని ఎంత గొప్పగా ఇంప్రూవైజ్ చేయొచ్చో అనుభవం మీద తెలుసుకున్న నాకు చాలా ఇష్టమైన పని డబ్బింగ్ చెప్పించడం అనిపించింది. జ్ఞాపకం చేసుకుంటే మన్మథలీల సినిమాలో కమలాసన్కి ఎంత బాగా డబ్బింగ్ చెప్పారా మ్యూజిక్ డైరెక్టర్ చక్రవర్తి గారు. అసలు ఎస్పి బాలు గారు వేరే భాషల్లో పెద్ద పెద్ద హీరోలు సరే, సీతాకోక చిలక సినిమాలో కార్తిక్ లాంటి కుర్ర హీరోలు కూడా ఎంత గొప్ప జీవం పోశారండి. వీళ్ళందరికంటే ముందు శివాజీ గణేష్ గారికి డబ్బింగ్ చెప్పిన కొంగర జగ్గయ్య గారు, అసలు ఆయన డబ్బింగ్ చెప్తున్నప్పుడు చూడడానికి చాలా బాగుండేదంట. అది ఎలాగంటే తక్కినోళ్ళలాగా స్క్రిప్ట్ మీద కనిపించే తన క్యారెక్టర్కి మట్టుకే డబ్బింగ్ చెప్పడం కాకుండా మిగతా క్యారెక్టర్లు చెప్పే వాళ్ళు కూడా తన చుట్టూ ఉండాలనేవారట ఆయన. అసలు అప్పుడే అసలు సిసలైన థ్రిల్ అని వాదించే అని చెప్పింది సభ అనిపించింది నాకు. ఆ గతం నుంచి వెనక్కి వస్తే అసిస్టెంట్లు కూడా డబ్బింగ్లు బాగా చెప్పించగలరు అని చెప్పడానికి ఒక మంచి ఉదాహరణ ప్రసాద్ స్టూడియో లూప్ థియేటర్లో శంకరాభరణం సినిమాకి నండూరి విజయ్ డబ్బింగ్ చెప్పించిన పద్ధతి అలాంటిది కాదు, చాలా గొప్పగా చెప్పించాడు ఆయన. సరే, చెప్పుకుంటా పోతే చాలా ఉన్న ఈ చరిత్రను పక్కన పెట్టేసి Ladies Tailor డబ్బింగ్ విషయానికి వస్తే మెయిన్ హీరోయిన్ అర్చనకి డబ్బింగ్ చేయడానికి చెల్లెలు వై విజయ్కి విజయబాల్ గారు, దీపకి గౌరీప్రియ, జట్కావాడ వేషం వేసిన ఆ కర్ణాకి స్వామి, ఆ వైజాగ్ జీవనమూర్తికి తారాకృష్ణ, వీళ్ళంతా డబ్బింగ్ లో చాలా ఎక్స్పర్ట్స్. ప్రతిరోజు పొద్దుట మొదలయ్యే ఆ డబ్బింగ్ కార్యక్రమం ఒక పండగ నాకు. ఆర్టిస్టులు లాంగ్ షాట్స్ లో ఉన్నప్పుడు నేను యాడ్ చేస్తున్న పంచులు తెగ లభిస్తున్నాయి థియేటర్లో జనాన్ని. ఆడోళ్ళ ధ్యాసలో ఉన్న సుందరం బట్టల సత్యం నీలం చొక్కాని జాకెట్లా కుట్టేసినప్పుడు దాన్ని తొడుక్కున్న బట్టల సత్యగాడి ఏడుపు 3-4 ట్రాక్స్ లో 3-4 స్థాయిల్లో రికార్డ్ చేసి మిక్స్ చేసినప్పుడు మిక్సీ దగ్గర కూర్చున్న ఆ కుర్ర సౌండ్ ఇంజనీర్లు పగలబడి నవ్వుతున్నారు. షూటింగ్ అప్పుడు లాంగ్ షాట్ లో ఉన్న ఆర్టిస్టులకి ఆ క్షణం చెప్పడానికి జోకేం తట్టగా ఏదో ఒకటి చెప్పేయండి డబ్బింగ్ లో చూసుకుందాం, ఇక్కడ మారుస్తున్నప్పుడు వింటున్న జనాల నవ్వులే నవ్వులు. ఇలాగ చాలా టైం తీసుకుని చేస్తున్న Ladies Tailor డబ్బింగ్ కి ఎక్కడ లేని కళ వచ్చేస్తుంది. ఈ పని మొత్తం పూర్తయిన వారం రోజుల తర్వాత డబ్బింగ్ డైలాగు సింక్రనైజేషన్ పూర్తయిందని కబురొచ్చింది ఏటీ రూమ్ నుంచి. ఆ వేళ పొద్దుట వెళ్ళి నేను ఫ్రేమ్ ట్రిమ్మింగ్ చేయడం అయ్యాక ప్రొడ్యూసర్స్ తో పాటు మిగతా జనాన్ని కూడా పిలిచి థియేటర్ లో ప్రొజెక్షన్ వేసేటప్పటికి ఇంత అంత కాంత రియాక్షన్. నా దగ్గరికి వచ్చిన ఆర్ట్ డైరెక్టర్ యాదవ్ ఇంకా రీ రికార్డింగ్ కాకుండానే ఇంత బాగుంది ఏంటంటే సినిమా అంటుంటే నిర్మాతల్లో ఒకరైన సాయిబాబు గారు ఇలాగ సినిమా రిలీజ్ చేసినా చాలా బాగుంటుందండి. ఆ నవ్వుల్ని వాళ్ళతో పంచుకుని నేను ప్రసాద్ స్టూడియోకి వెళ్తే చాలా టైం పడుతుంది ఆర్ఆర్ డేట్లు ఇవ్వడానికి అంటున్నాడు ఆ కళ్యాణ్. ఆళ్వార్పేటలో ఉన్న ఆ ప్రొడక్షన్ ఆఫీస్కి వెళ్ళి మరి ఎలా అంట ప్రొడ్యూసర్లతో డిస్కస్ చేస్తుంటే సాయంత్రం షోకి థియేటర్ రెడీగానే ఉందంట. ఆండాళ ప్రివ్యూ థియేటర్ నుంచి ఫోను. అది విన్న నేను ఇదేంటండి అన్నాను. సాయంత్రం షో వేస్తున్నాం, దానికి మన కార్టూనిస్ట్ జయదేవ్ బాబు గారు కూడా వస్తున్నారు అన్నారు రవికిషోర్ గారు. ఇంకా ఆర్ఆర్ అవ్వకుండా షో ఏంటండి, ఇలా కూడా చాలా బాగుంది సార్ అన్నాడు తమ్ముడు సత్యం. నిన్నే చెప్పాను కదండి ఇలా కూడా ఈ సినిమాని పబ్లిక్ రిలీజ్ చేసేయచ్చని అన్నారు సాయిబాబు గారు. నాకేమీ అర్థం కావట్లేదు వాళ్ళ మాటలు వింటుంటే.